అన్న, గుడ్ మార్నింగ్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే.
तो वीडियो मार रहे, फोटो मार रहे. ఏమన్నా కొత్త స్లోగన్స్ వస్తున్నాయి.
ఆనందం తట్టుకోలేక అప్పుడప్పుడు జరుగుతుంటాయి.
అదే పదే నిన్ననే పదే వచ్చింది.
అందుకే నువ్వు మలయాళం యాక్ట్ చేయాల్సిందేనా? సరే.
దివంగత రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా యావత్ తెలుగు రాష్ట్రాలలో అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదో కార్యకర్తలు, నాయకులు, పార్టీ సంబంధించిన వాళ్ళ కార్యక్రమం కాదు ఇది. యావత్ ఆంధ్ర తెలుగు రాష్ట్రాలలో కూడా అందరికీ ఇది ఒక శుభదినం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో ఆయన బ్రాండెడ్గా నిలబడిపోయినటువంటి పథకాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్యక్రమం అయితేనేమి, అలాగే ఆయన ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఉచిత ఎలక్ట్రిసిటీ అయితేనేమి, అలాగే రైతులకు రైతు భరోసా అయితేనేమి, ఇవే కాకుండా ఈ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక వన్ నాట్ ఎయిట్ కార్యక్రమము, ఇట్లాంటివి ఎన్నో ఆయన బ్రాండెడ్ కార్యక్రమాలు నిలబడిపోయినాయి కేవలం ఐదు సంవత్సరాలలో. అలాగే ముస్లింలకు కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, ఇవి ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు. అంటే అది అక్కడ రైతులకు ఉంది, విద్యార్థులకు ఉంది, యువకులకు ఉంది, మైనారిటీలకు ఉంది, రైతులకు అందరికీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇదే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పదకొండు సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆయన పేరుతో చెప్పుకోగలిగేది ఏమన్నా ఒక పథకం ఉందా? రాజశేఖర రెడ్డి గారి పేరు మీద వచ్చినటువంటి పథకాలు ఐదు సంవత్సరాలలో ఆరు పథకాలు ఉంటే పదకొండు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు పథకం ఇదని చెప్పుకోవడానికి ఒకటి కూడా లేదు. అంటే పేద ప్రజల గురించి ఆలోచించేటువంటి అటువంటి మహా వ్యక్తి. ఎందుకంటే ఉచిత కరెంట్ అనేది పేద రైతులకు ఉపయోగము, ఆరోగ్యశ్రీ అనేది పేదలందరికీ కూడా ఆరోగ్యానికి సంబంధించింది. లక్షలు ఖర్చు పెట్టలేక ఉండే వాళ్లకు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అయితేనేమి, వన్ నాట్ ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, చదువుకోలేని బీద పిల్లలందరికీ పెద్ద చదువులు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహా వ్యక్తిని ఇప్పుడే కాదు జీవితాంతం కూడా ప్రజలు మర్చిపోరు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజల గుండెలలో ఎంత ఉండాదనే దానికి ఆయన విగ్రహం లేనటువంటి కాన్స్టిట్యున్సీ లేదు, ఆయన విగ్రహం లేనటువంటి మండలం లేదు. ఏ నాయకునికి అన్ని విగ్రహాలు లేవు, అంతమంది విగ్రహాలు పెట్టుకున్నా అంటే ప్రజల గుండెలలో చిరస్థాయిగా నిలిచిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రికి తగ తగ్గిన తనయుడిగా ఈరోజు అమ్మఒడి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొని వచ్చి తండ్రికి తగిన తనయుడిగా నిలబడిపోయినాడు. ఈరోజు నిజంగా వైఎస్ కుటుంబం అనేది ఈ రాష్ట్రానికి ఒక భగవంతుడు ఇచ్చినటువంటి వరం అని చెప్పచ్చు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజశేఖర రెడ్డి అభిమానులకైతేనేమి, వైఎస్ఆర్సీపీ శ్రేణులకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా రాజశేఖర రెడ్డి అన్న గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రామకృష్ణ నరసింహ
మరి అన్న అతి తక్కువ కాలం, కేవలం ఐదు సంవత్సరాలు మూడు నెలలే ముఖ్యమంత్రిగా ఉండి కూడా ప్రజలందరికీ అన్ని మార్గాల్లో కూడా అభివృద్ధిలో అయితేనేమి, మానవీయతలో అయితేనేమి అన్నిట్లో కూడా ఆయన తన పాలనను చూపించినాడు, తన మార్కు పాలన చూపించినారు.
నువ్వేమో చేసినట్టు. నువ్వేమన్నట్టున్నావు, మీ వార్డు కాబట్టి.
ఈరోజు ప్రతి పేద విద్యార్థి కూడా చదువుకోనే వాళ్ళ కలను సాకారం చేసినారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా. తర్వాత సామాన్యులకు కూడా కార్పొరేట్ వైద్యం అందేలాగా ఆరోగ్యశ్రీని అందించినారు. ఈ ఉచిత విద్యుత్ ద్వారా మరి వ్యవసాయం దండగా అనే రోజుల్లో వ్యవసాయాన్ని పండగ చేసుకునేలాగా ప్రతి రైతుకు కూడా ఉచిత విద్యుత్తును అందించి ఆ రోజుల్లోనే పదకొండు వందల కోట్ల రైతు విద్యుత్ బకాయిలను చెల్లించినారు. అలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయినారు రాజశేఖర రెడ్డి అన్న గారు.
అందరము ఎస్టీబీసీ కాలేజీ పోవాలి నడుచుకుంటాం.
ఈరోజు రాజశేఖర రెడ్డి అన్న గారిని మించిన పాలకుడిగా జగనన్న కూడా మరి ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో రకాలుగా అభివృద్ధిని అయితేనేమి ప్రజలందరినీ అన్ని వర్గాల ప్రజలకు కూడా అన్ని పథకాలను అందించి చాలా చేరువైనారు నవరత్నాల పథకాల ద్వారా.
చెప్పండి అందరికి, అందరూ ఎస్టీబీసీ కాలేజీ పోవాలి, మనం నడుచుకుంటాం. రా సువర్ణ, రా పండు,
మరి రేపు రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ కూడా ఈ ఒక్క సంవత్సరము కూటమి పాలనలోనే విసిగిపోయినారు.
ఎస్టీబీసీ కాలేజీ పోవాలి.
మళ్ళీ మన జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా అని చెప్పని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా కదిలి ఈరోజు ఎన్నెన్నో కేసులు పెట్టి ఎన్నో రకాలుగా కూడా కూటమి ప్రభుత్వం మనల్ని భయభ్రాంతుల్ని చేయాలని చూస్తున్నా కూడా రెట్టించిన ఉత్సాహంతో ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ముందుకు వస్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో మనదే అధికారము, జగనన్ననే ముఖ్యమంత్రిగా చూసుకుంటున్నామని చెప్పని.